ఇది మొత్తం మునిగిపోతే సబ్మర్జెన్స్ అయితే గౌరవనీయులు అప్పటి శాసనసభ్యులు శ్రీ duddilla sripadarao గారు ఈ గ్రామాన్ని మొత్తము రిహాబిలిటేట్ చేసి 100% ఆర్పిహెచ్ హౌజెస్ గవర్నమెంట్ ద్వారా వీళ్ళందరికీ ఇల్లు ఇప్పించడమే కాకుండా అసైన్ ల్యాండ్స్ ఇప్పించి అందరినీ ఒక ఇంటి యజమానులు చేయడం, భూ యజమానులు చేయడం, అదేవిధంగా తద్వారా తన పరిపాలనలో ఈ యొక్క ఒక అభివృద్ధి చెందిన గ్రామంగా ఒక 20 సంవత్సరాల కాలంలో ఇది రూపాంతరం చెందింది. ఏ సంక్షేమ కార్యక్రమం, ఏ అభివృద్ధి కార్యక్రమం వచ్చినా sridharbaabu గారు కానీ వారి నాన్న sripadarao గారు కానీ ఈ అడవి సోమని పల్లిని ఎంచుకునేది. ఎందుకంటే ఇక్కడ ఏ కార్యక్రమం వచ్చినా ప్రజలు నైతిక విలువలు కలిగిన వాళ్ళు, వాళ్ళు ఎవరికైతే సహాయం చేశారో సహాయం చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారనే కారణంగా ఏ పథకం వచ్చినా ఇక్కడి నుంచి అమలు చేస్తారు. అందులో భాగంగా ఈరోజు ఈ నూతన సంక్షేమ కార్యక్రమాలను కూడా గౌరవ మంత్రివర్యులు sridharbaabu గారి ఆదేశాల మేరకు అధికారులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీకు తెలుసు, మనము ఇందిరమ్మ రాజ్యం స్థాపించుకున్న తర్వాత 6 సంక్షేమ పథకాలను, 6 గ్యారెంటీలు అమలు చేస్తున్నాం. ఆ prajapalana లో 6 గ్యారెంటీలను అమలు చేస్తున్న క్రమంలో ఇంకెవరైనా మిగిలిపోయిన ఉంటే కూడా ఇవాళ రేపు దరఖాస్తులు చేసుకోవచ్చు ఆన్లైన్లో. మీకు ఇవాళ సైట్ ఓపెన్ అయింది. ఎవరన్నా కరెంటు బిల్లులు గిట్ట జీరో బిల్లు రాకపోతే, ఏమన్నా మీటర్లో గిట్ట నెంబర్లు తప్పు కొట్టుకున్నా అట్లాంటి ఉన్నా, ఇంకేమన్నా ఇండ్ల కోసం దరఖాస్తు పెట్టుకోవాలన్నా, ఇంకెవరన్నా మిగిలిపోయిలో ఉన్నా, మా సమ్మన్న లాంటి వాళ్ళు గోదావరిఖనిలో ఉంటారు, ఈ ఊర్లో వచ్చి స్థిరపడదాం అనుకున్నారు, అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా 2 రోజులలో కూడా prajapalana లో సంక్షేమ పథకాల కోసం దరఖాస్తు చేసుకుంటే వారిని కూడా ఈ ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని 100కి 100% సంక్షేమ పథకాలను ఇక్కడ అమలు చేయడానికి గౌరవనీయులు sridharbaabu గారి నాయకత్వంలో అధికార యంత్రాంగం అంతా సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తూ, సంక్షేమ రాజ్యానికి, ఇందిరమ్మ రాజ్యానికి adavisomanpally అనేది ఒక ఉదాహరణగా ఉన్నది కనుక ఈ ప్రజలు మీరందరూ కూడా ఈ సక్సెస్ ఫార్ములాను ఇతర గ్రామాలకు కూడా చెప్పి కలిసికట్టుగా ఉండి ఈ ప్రభుత్వ పథకాలను అర్హులైన వాళ్ళకే చెందే విధంగా, ఎవరికి మనం బలిసిన వాళ్ళకి ఇవ్వడానికి లేదు. ఎందుకంటే మనము గతంలో రైతు బంధు పేరు మీద ఎవరెవరికి ఇచ్చారో మీకు తెలుసు. ఈ మన వ్యవసాయ అధికారులు, ఏఈఓలు వీళ్ళందరూ ఊర్ల పంట తిరిగి అర్హులైన వ్యక్తులకే ఈ రైతు మన భరోసా ఇవ్వాలని చెప్పి చేస్తే, నాకు తెలిసి పెద్దపల్లి జిల్లాలోనే 1800 ఎకరాలు 2500 ఎకరాలు పెరిగింది. నాకు తెలిసి 2500 ఎకరాలు ఇటుక బట్టీల వాళ్ళకు, క్రషర్ వాళ్ళకు, పెట్రోల్ బంకుల వాళ్ళకు, సినిమా టాకీస్ల వాళ్ళకు, ఎవరి రియల్ ఎస్టేట్ వెంచర్లకు కూడా ఈ రైతు బంధు ఇచ్చిన అది ఉన్నది. కనుక 100కి 100% నీడీ పర్సన్స్ ఎవరికైతే అక్కడ ఉన్నదో, ఎవరికైతే ఆకలితో అలమటిస్తున్నాడో, ఎవరికైతే అన్నార్తులు ఉన్నారో అట్లాంటి వాళ్లకు 100కి 100% పథకాలు అమలు చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. దీని అంతటి కూడా ఈ సంక్షేమ పథకాలను రూపకల్పన చేసేవారు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ sridharbaabu గారు. ఎంత రాష్ట్రంలో ఎంత ఆర్థిక సంక్షోభం ఉన్నా విదేశాలు తిరిగి వనరులు సమీకరించి విదేశీ పెట్టుబడులను ఆకర్షించి IT శాఖ ద్వారా నూతన పరిశ్రమలను తీసుకువచ్చి సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్ ద్వారా విదేశీ మారక ద్రవ్యాన్ని తీసుకువచ్చి ఈ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు.
sridharbaabu గారి నాయకత్వం.
కనుక గంత కష్టపడ్డప్పుడు ఒక్క పైసా కూడా దుర్వినియోగం కాకుండా అర్హులైన వాళ్ళకే చెందే విధంగా మనం అందరం ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన అధికార యంత్రాంగాన్ని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెల్లిస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఆర్థిక సాయం కుటుంబానికి.